ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి వేడుకలకు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరం చాంద్వాని గ్రామంలో జన్మించి పంతొమ్మిది వందల పంతొమ్మిది ప్రాథమిక విద్య, పంతొమ్మిది వందల ఇరవై పాఠశాల విద్య, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో డిగ్రీ, పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం బీహార్ రాష్ట్రం నుంచి ఇరవై ఏడేళ్ల అతి చిన్న వయసులోని ఎమ్మెల్యేగా గెలిచి పంతొమ్మిది వందల డెబ్బై నుండి డెబ్బై తొమ్మిది సంవత్సరం వరకు దేశంలోని తొలి దళిత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్తో సాధ్యమైందన్నారు. అణగారిన వర్గాన్ని అభ్యున్నతి కోసం తీసుకొచ్చేందుకు పోరాడిన యోధుడు జనం కోసం జీవితాన్ని సంపూర్ణంగా అంకితం చేసి యాభై ఏళ్ల రాజకీయ జీవితం పోరాటానికి అంకితం చేసి రాజకీయ జీవితంలో ఒక్క మచ్చ లేకుండా ఆయన ప్రత్యర్థులు పార్టీలతో శభాష్ అనిపించుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం జూలై ఆరో తేదీన డెబ్బై ఏడేళ్ల వయసులో తుదిశ్వాస వదలడం జరిగిందన్నారు. దళిత గిరిజనులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కుడికన్నైతే డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ ఎడమకన్నన్నారు. రాబోయే రోజుల్లో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ సేవలను, ఆశయాలను జైభీం ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకెళ్లి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మిగనూరు టౌన్లోని దళిత గిరిజనులు జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం లేకపోవడం హాస్యాస్పదమన్నారు. త్వరలో ఎమ్మిగనూరు టౌన్ నందు నాయకులను, అధికారులను కలిసి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం నిలబెడతామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జైభీం ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ గంధాల మణికుమార్, జైభీం ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు టౌన్ నాయకులు బండారి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతిని కూడా ఇక్కడ పట్టణంలో కూడా చేసుకోవడం కూడా జరిగినది జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన. మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గురించి చెప్పాలంటే ఈ దేశంలోన దళిత గిరిజనులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కుడికన్నైతే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఎడమ కన్నను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి వేడుకలు కూడా ఘనంగా కూడా చేసుకోవడం కూడా ఎంతో హర్షణీయమని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాదు, బాబు జగ్జీవన్ రామ్ గురించి తెలియజేయాలంటే చాలా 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 ఎక్కువగానే ఉన్నది. మరి పంతొమ్మిది వందల ఎనిమిదిలోన చాంద్వాని గ్రామంలోన మరి ఏప్రిల్ ఐదవ తేదీన కూడా ఆయన జన్మించి మరి చిన్నతనంలోనే కుల అంటరానితనాన్ని కూడా చవిచూసి మరి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కూడా ప్రాథమిక పాఠశాల, అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవైలోనే ఆ పాఠశాల విద్య, పంతొమ్మిది వందల ఇరవైలోన మెట్రికులేషన్ ప్రథమ స్థానంలో కూడా ఉత్తీర్ణత అయి కూడా మరి అంతేకాకుండా రాజకీయ ప్రస్థానంలో కూడా మరి పంతొమ్మిది వందల మరి ముప్పై ఐదులో కూడా మరి బీహార్లోన ఇరవై ఏడేళ్ల వయసులోన రాష్ట్రంలోన దేశంలోన ఎవ్వరు లేని అతి చిన్న వయసులో కూడా మరి ఎమ్మెల్యేగా గెలుపు పొంది అందరితో కూడా మరి నాయకులతో కూడా శభాష్ అనిపించుకోవడం కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్కే దక్కిందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ దేశంలోన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు కూడా దేశ దళిత ఉప తొలి ప్రధానిగా కూడా చేయడం ఒక్క బాబు జగ్జీవన్ రామ్కే దక్కిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ రాష్ట్రంలోన ఈ దేశంలోన తంతి తపాలైతేమి, రవాణా శాఖ అయితేమి, అదేవిధంగా వ్యవసాయ హరిత విప్లవం అయితేమి, వీటన్నిటి శాఖను కూడా మరి ప్రధానంగా ఈరోజు లేబర్ చట్టం కూడా ఈ దేశంలో కూడా అమలు జరుగుతున్నదంటే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ పుణ్యమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ దేశంలోన మరి యాభై ఏళ్ళ ఎంపీ ఎంపీగా చేసి, యాభై ఏళ్ళ మినిస్టర్గా, కేంద్ర మినిస్టర్గా చేసి ప్రత్యర్థుల పార్టీలతో కూడా మరి ఎంతో శభాష్ అనిపించుకోవడం ఒక్క బాబు జగ్జీవన్ రామ్కే దక్కిందని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, అలుపెరుగని పోరాటాలు దళిత గిరిజనులకే కాకుండా బీసీ మైనార్టీల కొరకు కూడా పని చేసి మరి పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై ఆరవ తేదీన కూడా మరి డెబ్బై ఏడేళ్ల వయసులో కూడా తుదిశ్వాస కూడా విడవడం జరిగింది. ఆ రోజు ఈ దేశానికే ఒక చీకటి రోజుగా భావించి రాబోయే రోజుల్లోన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన ఎమ్మిగనూరు టౌన్లో కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం కూడా లేదు. త్వరలోన మరి ఇక్కడ మాకు ఎక్కడైతే ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి జయనాగేశ్వరరెడ్డి సార్తో కూడా కలిసి ఖచ్చితంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్న దళిత గిరిజనులు ఓటర్లు ఎక్కువ ఉన్నారు, జనాభా సంఖ్య కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి ఎమ్మిగనూరు టౌన్లోన బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం సాధ్యమయ్యేది ఒక్క జైభీం ఎంఆర్పిఎస్ సంఘంతోనని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన నాయకులను అధికారులను కూడా కలిసి అందరిని ఒప్పించి మెప్పించి కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని కూడా నాంది పలుకుతామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి డాక్టర్ బాబు జగ్జీవన్.
జై భీమ్, జై భీమ్.